ప్రాబ్లం ఏంటమ్మా?
నా ప్రాబ్లం ఏం లేదండి. మా అత్తయ్య మా ఆయన మా అత్తయ్య మా ఆయన నాకు ప్రెగ్నెన్సీ రావడం లేదు.
ఇంకొంచెం గట్టిగా మాట్లాడాలి. ఆ!
మా అత్తయ్య వంశాంకులు కావాలంటుంది. అంటే మా మా మరిదితో ఎఫ్ఐఆర్.
ఆర్ని. అమ్మ మీకు ఆడపిల్ల మగపిల్లాడా?
నాకు ఆడపిల్ల మేడం.
మీకు ఆల్రెడీ వంశాంకురం అని ఏదైతే అంటున్నారో అక్కడ ఆల్రెడీ జనరేషన్ ఉంది. అంటే మీ మరిదికి పిల్లోడు పుట్టే పాప పుట్టింది అవునా? నీకు పిల్లలు పుట్టట్లేదు కాబట్టి మగ పిల్లోడిని కనడానికి మరిదితో ఉండమందా మీ అత్త?
హ్మ్.
ఏ చాలా అసహ్యంగా మాట్లాడుతున్నారు.
మాటలు మా నోటి ద్వారా కాదు, నువ్వు వివరించి చెప్పమ్మా. ఏమంది మీ అత్తగారు? ఏమంది?
నాకు మ్యారేజ్ అయ్యి టెన్ ఇయర్స్ అయ్యింది.
ఓకేనమ్మా,
ప్రెగ్నెన్సీ రావడం లేదు, వం- వంశాంకులు కావాలని అత్తయ్య అడుగుతున్నారు.
రైట్. దానికి ఏంటి
అడిగితే మా ఆయన గారికి
పిల్లలు పుట్టరని డాక్టర్స్ ఎవరన్నా చెప్పారా?
అవకాశం లేదన్నారు.
ఆహా!
అబ్బా!
ఐవీఎఫ్, ఐయుఐ ఇవేమీ కాకుండా మరిది దగ్గరికి వెళ్ళమంటారా?
తనకి పాప పుట్టిన తర్వాత నెక్స్ట్ ఎవరు పుట్టరు అన్నారు. ఇంకా
ఆవిడ నోటంటే ఆవిడే చెప్పిందా ఇంకో కొడుకుతో నువ్వు ఉండాలని?
అవును సార్.
ఆహా! కాదమ్మా ఈవిడికి ఇంకా పిల్లలు పుట్టరా? ఏమ్మా నీకు పిల్లలు పుట్టరా ఇంకా?
ఆ! పుట్టారు.
ఎందుకని?
ఏమో గర్భసంచి తీసేశారు మేడం పాల.
ఆ! డెలివరీ టైంలో ప్రాబ్లమ్.
ఆహా.
ఏమ్మా మీరు చెప్తున్నది నిజమేనా? చాలా పెద్ద ఎలిగేషన్ ఈ జనరేషన్‌లో అది.
నిజమే మేడం, నిజమే సార్.
నిజమే సార్. ఏమైందంటే వీరు ఒకరోజు ఏం జరిగింది
నీకు తెలుసా ఆ విషయం శిరీష? ఎలా తెలిసింది?
తెలీదు నాకు. ఒకరోజు డౌట్ వచ్చింది. ఏమైందంటే నేను పాపకు జ్వరం వచ్చిందని చెప్పి నేను గదిలోకి తీసుకెళ్ళి పడుకోబెట్టి నేను పడుకున్నా. తర్వాత ఈయన బయటనే ఉన్నాడు. లోపలికి వస్తాడని నేను చూస్తున్నా. అంతలోపు ఏం చేసిండు, మా అక్క గదిలోకి వెళ్ళిపోయారు. మా తోటికోడలు గదిలోకి.
కాదు. ఆవిడ ఫోర్స్ చేయడం వేరు. ఆ సీన్ కూడా కంటిన్యూ అవుతుంది ఫిజికల్ రిలేషన్ అంటున్నావా నువ్వు?
అహా!
కాదు, నీకు తెలీదు.
నాకు తెలీదు మేడం. తెలిసిన తర్వాతనే ఇక్కడికి తీసుకొచ్చాను నేను.
ఓకే, ఏం తెలిసిన తర్వాత అమ్మా ఏం చూసావు నువ్వు?
వీళ్ళిద్దరికీ అక్రమ సంబంధం ఉందని. ఎఫ్ ఏం చూస్తానంటే ఇద్దరు నేను నాకు డౌట్ వచ్చింది సార్. డౌట్ వచ్చి ఒకరోజు ఫోన్ పెట్టాను నేను అక్కడ.
ఇది ఎంతకాలం క్రితం ఇదంతా?
ఒక సిక్స్ మంత్స్ నుంచి జరుగుతుంది సార్.
సిక్స్ మంత్స్ బట్టి జరుగుతుంది. నువ్వు ఎప్పుడు చూసావు?
నేను ఒక త్రీ డేస్ కింద చూశాను sir.
First time రన్నింగ్ స్టోరీ మాత్రం సిక్స్ మంత్స్.
హ్మ్. ఆ!
ఓకే, చెప్పమ్మా.
ఇంక నేను అడిగితే వాళ్ళు చెప్పట్లేదు నాకు. ఎత్తేస్తుర్రు. నాకు ఇంక డౌట్ వచ్చి నేను ఒక ఫోన్ పెట్టాను వాళ్ళ ఇంట్లో. వీళ్ళ ఈమె గదిలో పెట్టాను, మా తోటికోడలు గదిలో.
వాయిసా వీడియో
ఆవిడని అడిగావా నువ్వు?
ఆమెను అడగలేదు.
అడగలే. ఎవరిని అడగలే. నీకు డౌట్ వచ్చింది. ఆ!
డౌట్ వచ్చింది. మా ఆయనను అడిగాను.
కదమ్మా?
అడిగితే లేదు అలాంటిది ఏం లేదు, ఎలా మాట్లాడుతున్నావు నువ్వు అంటే సరే సరేలే అని చెప్పి నేను సైలెంట్‌గా ఒక ఫోన్ పెట్టి నేను వెళ్ళి నా గదిలో పడుకున్నాను.
వీడియో వాయిసా?
వీడియో పెట్టాను సార్.
వీడియో పెట్టావు లైవ్.
వీడియోనే పెట్టాను. ఆ!
చెప్పు.
లైవ్ వీడియో పెడితే ఇంకా వీళ్ళు ఒక గంట తర్వాత వీళ్ళు బయటకు వచ్చేసారు. నేను డౌట్ రాకుండా వెళ్ళి చూస్తే మొత్తం వీళ్ళిద్దరు ఫిజికల్‌గా కలిసి ఉన్నారు. ఇంక మా అత్తగారి దగ్గరికి వెళ్ళాను. ఏంటి ఇలా చేసావు, ఇది వీడియో చూడంటే నాకంతా తెలుసు, ఇది ఫస్ట్ నుంచే జరుగుతుంది, నువ్వు చూసి చూడనట్టు వదిలేసాయి అని చెప్పింది ఆమె.
ఆవిడ ఆ, కాదు, మీ అత్తగారి దగ్గరికి ఎందుకు వెళ్ళి అడిగావు? మీ వీళ్ళని అడగాలిగా ఫస్ట్.
వీళ్ళ మా ఆయనని అడిగాను, మా అమ్మని అడుగు నాకు తెలియదు అన్నాడు.
ఓకే, నువ్వు వీడియో తీసి మీ ఆయన్ని అడిగితే మా అమ్మని అడుగు నాకు సంబంధం లేదు అంటే ఇంక నువ్వేం చేయాలో తెలియక మీ అత్తని అడిగావు.
అయ్యాడమ్మా, భయపడ్డాడా? ఏమైనా భయం కానీ షాకింగ్ కానీ ఏముంది?
ఆ! భయపడ్డాడు.
భయపడ్డాడు. కానీ సింపుల్గా ఏంటంటే రూట్ అటువైపు చూపెట్టాడు వాళ్ళ అమ్మ వైపు.
భయపడ్డాడు. హ్మ్. ఆ! ఇంగ వాళ్ళ అమ్మ దగ్గరికెళ్తే అడిగితే అసలు వదిలేసేయ్ చూసి చూడనట్టు అంటుంది ఆమె.
మరి ఈవిడ గారిని ఎప్పుడన్నా అడిగావా?
ఈమెను ఎప్పుడు అడగలేదు.
అడగలేదు. ఇప్పుడే అడుగుతావా?
హ్మ్. ఇప్పుడు అడుగు.
ఇప్పుడు అడుగు మరి, అయితే అడుగు.
అమ్మ మీరు ఇటు షోకి వస్తున్నప్పుడు కూడా మీరిద్దరు మాట్లాడుకోలేదా?
ఇప్పుడు అడగటం ఏంటమ్మా? ఆ, సరే అడుగు, ఇప్పుడు ఏం అడుగుతావు అడుగు.
నువ్వు అసలు ఎందుకు ఆయనతోన అలాంటి రిలేషన్ పెట్టుకున్నావు? ఆయన ఏమైతాడు నీకు?
మరిది.
మరిదితో అలాంటి రిలేషన్ పెట్టుకుంటారు ఎవరన్నా? ఉందా ఈ సమాజంలో అలాంటిది?
నేను లేకపోతే
మనుషులా మీరు మృగాలా? అది అసలు మనిషేనా? వీళ్ళు అసలు మనుషులా? నీ మొగుడేనా ఇంతకు వాడు? గాడిదే.
వాడిని ఎందుకు మధ్యలో వేసుకుంటావు? ఇక్కడ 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 స్టోరీ అడుగు, ఇక్కడ అడిగితే అడుగు వాడిని.
చెప్పు.
మా ఆయనకి పిల్లలు పుట్టరంట. నన్ను వదిలేస్తా అన్నాడు.
మీ ఆయనకి పిల్లలు ఆ!
ఇలా చేయకపోతే వదిలేస్తా అన్నాడు.
మరి నన్నెందుకు తీసుకొచ్చిర్రు మధ్యలో?
ఆ!
నన్నెందుకు తీసుకొచ్చిర్రు? నువ్వే చేసుకొని ఉన్నావు. ముగ్గురు కలిసి ఉండనున్నారు.
హ్మ్. అది మీ అత్తయ్యని అడుగు.
ఆ?
అది అత్తయ్యని అడుగు.
అత్తయ్యని అడగమంటే నేను బువ్వ పెట్టి వీక్తే చూడు.
ఆ!
అత్తని అడగమంటే అది వండుకోండి వండుకుంటావు అంతటి.
ఆ!
గోపెట్టి బేకాల్సింది మీ మరిదిని, మీ బావని, మీ అమ్మ, మీ అత్తగారిని.
నేను నీకులాగే వచ్చాను.
నాకు లాగొస్తే నాకు లాగొస్తే నాకు లాగొస్తే ఇలాంటి చండలైన పనులు చేస్తావా?
నిన్ను వదిలేస్తా అన్నారు. ఆ! నాకు ఇష్టం లేదు. నాకు ఫుడ్‌లో ఏదో పెట్టారు.
నాకు నాకు చెప్పాలి కదా.
అప్పటి కానుండి నాకు ఆయన మీదే ఉంది.
ఉమ్, ఇప్పటికీ ఉందా?
ఆ!
ఆ,
ఆ! మా ఆయన చూసినా ఏం మాట్లాడడు.
ఆ, మీ ఆయన మాట్లాడలే, మీ ఆయన మాట్లాడితే ఇక్కడ
ఇక్కడ మీరు ఎవ్వరు మీ నలుగురు మాట్లాడుకోరు, కానీ మాట్లాడడానికి ఒక వాయిస్ వచ్చింది. నా జీవితం ఎందుకు నాశనం చేస్తున్నారని ఆ పిల్ల అడుగుతుంది.
నేనేం చేయను మేడం, ఇలా చేయకపోతే మా అత్తయ్య, మా ఆయన వదిలేస్తా అన్నారు.
నీ స్వార్థం కోసం అమ్మాయి జీవితం నాశనం చేస్తావా?
ఆ, సో అర్జెంటుగా ఏదో ఒకటి నువ్వు బయటపడాలి. సో ఎవరితో పడుకున్నా పర్వాలేదు.
ఏమమ్మా మరి ఆరు నెలల నుంచి నడుస్తుందిగా, ప్రెగ్నెన్సీ రాలేదా?
ఇంకా లేదు మేడం.
ఇప్పుడు ప్రెగ్నెన్సీ అంట మేడం ఆమె.
ఇప్పుడు ప్రెగ్నెంటా?
ఇప్పుడు ప్రెగ్నెంటా?
త్రీ మంత్స్ అంట.
మరి ఇంక లేదంటదేంటి?
ఏమ్మా ప్రెగ్నెంటా?
అబద్ధాలు చెప్తుంది. ప్రెగ్నెంట్ అంట ఆమె ఇప్పుడు.
ప్రెగ్నెంటా?
చెప్పు.
ఎన్నో నెల?
త్రీ మంత్స్ అంట.
Three months.
Three months.
ఏమ్మా ఇక్కడికి వచ్చాకన్నా నిజాలు చెప్పడం మాట్లాడండి తల్లి. దాచుకుంటే ఎన్ని రోజులు దాగిద్ది ప్రెగ్నెన్సీలు? రేపో మాపు బయటకు వస్తుందిగా. పెచ్చాశాలు
అసలు ఈ చండాలంలో ఇంకేం మాట్లాడతాం అసలు?
అడగండి మేడం, హీరోలు ఉన్నారు ఇక్కడ ఇద్దరు.
మీరేనా ఇద్దరు? మీ పేరు?
జీరోలో జీరోలో.
ఆ? సంచు. మీరు?
నా పేరు చరణ్.
మీ ఆవిడ ఎక్కడ? ఎవరు ఎక్కడ? వాళ్ళిద్దరు ఇట్లా
ఎవరన్నా పర్లేదంటావా?
మా ఆవిడ.
ఎవరు?
ఆయనకి ఆయన ఆవిడ, ఈయనకి ఎవరన్నా పర్వాలా, ఇద్దరు ఆవిడలే.
కా చరణ్, చరణ్ ఇది తెలుసా ఈ కథ నడుస్తుందని చెప్పి? మీకు టెన్ ఇయర్స్ బట్టి చ- పిల్లలు లేరు కాబట్టి ఇటువైపు తెలుసా?
తెలుసండి.
ఎప్పుడు నుంచి తెలుసు మీకు?
నాకు పెళ్ళైనప్పుడు ఒక త్రీ ఇయర్స్ తర్వాత మేము ఫిజికల్ రిలేషన్షిప్లో ఉన్నప్పుడు అప్పుడు ఒకసారి డాక్టర్ డాక్టర్ కన్సల్ట్ కన్సల్ట్ అయ్యాము.
ఓకే.
తర్వాత డాక్టర్ నాకు టెస్ట్లన్నీ చేసి మీకు పిల్లలు పుట్టరు అని చెప్పారు. ఈ విషయం నేను మా మదర్కి చెప్పాను. మా మదరు మేమంతా డిస్కస్ చేసి మా తమ్ముని పిలిపించి మా తమ్మునితో మాట్లాడి ఇట్లా ఇట్లా రిలేషన్షిప్లో ఉందాము, అని చెప్పి మా మదరు.
ఫ్యామిలీ అండి ఇది. కనీ విని ఎరగని ఊహల్లో కూడా రాని.
కాదు, ఏమన్నా ఫిజికల్ ట్రయల్స్ అయినాయా అంటే?
ఓ మేమిద్దరమే అండి పిల్లలము. కాకపోతే ఉన్న ఆస్తులు ఆస్తి
అది కాదు తమ్ముడు, అది కాదు తమ్ముడు, అడిగేది ఏంటంటే వేరే ప్రక్రియలు ఉంటాయి కదా, మెడికల్ ప్రొసీజర్స్ ఉంటాయి కదా.
ప్రక్రియలుగా ఉన్నాయి సార్, అవి- అవి కూడా ట్రై చేశాను కానీ నో యూజ్ అని చెప్పారు.
డెఫిషియన్సీస్ ఏమన్నా ఉండొచ్చులేండి కానీ కానీ ఆ డాక్టరే చెప్పాడా మీరు ఈ పంచాయతీ పెట్టుకోమని?
అహా, డాక్టర్ ఏం చెప్పలేదండి.
మరి ఈ ఐడియా ఎవరికి వచ్చింది?
మేము ఫ్యామిలీ మొత్తం మేము మేమంతా డిస్కస్ చేసి మా మదర్ చెప్పినప్పుడు మా మదర్ ఒక సజెషన్ ఇచ్చారు ఇట్లా అనేసి.
కాదు, ఇదేదో పెద్ద మీరు అందరూ ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నారంటే టెక్స్ట్ బుక్లో మూడో ప్రొసీజర్ ఇదే అండి, తప్ప ఏమీ లేదు అన్నట్టు చెప్తున్నారు. ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నారు. మీ మదర్ చెప్పడం ఓకే, ఆవిడకి తలకాయ లేదు మెడకాయ మీద, మీ అందరికీ ఉన్నాయి కదా తలకాయలు.
అంటే ఒక ఒక సర్టన్ టైంలో డైవర్స్ ఇద్దాం అనుకున్నాను.
ఇచ్చి పడేస్తే బాగుండేది కదా, ఎవరినో ఒకటి చేసుకునేది.
తర్వాత మళ్ళీ డౌరీ భరీనా
కేసుల చుట్టూ తిరగాల్సి వస్తుందని.
సో ఈ డిస్కషన్ జరిగింది మీ ముగ్గురు మధ్యన. తమ్ముడు ఏమన్నాడు? మీ బ్రదర్ ఏమన్నాడు? ఓకే అన్నయ్య నువ్వేం చెప్తే అదే అని చెప్పి నీ పాదం పాదాలు మొక్కాడా?
మదర్ చెప్పినప్పుడు మా మా మదర్ మా బ్రదర్తో మాట్లాడడం నేను అక్కడ లేనండి ఆ సిచ్యువేషన్లో అక్కడ.
ఆవిడ ఒప్పించేసింది తెలివిగా.
ఏం చేశారో తెలియదు, అది వాళ్ళని అడగాలండి.
అది కాదు, నీకు అబ్జెక్షన్ లేదా అప్పుడు?
నాకు అబ్జెక్షన్ అంటే నాకు ఈ విషయాలన్నీ ఏం తెలియవు. తర్వాత ప్రెగ్నెన్సీ అని తెలిసిన తర్వాత మా మదర్ కన్విన్స్ చేశారు.
అవునా, అప్పటి వరకు తెలీదా మీకు?
అప్పటి వరకు తెలియదండి. నాది నా వరకు నా బిజినెస్ ఇవే చూసుకుంటే.
అంటే ప్రెగ్నెన్సీ రాగానే ఇదేంటమ్మా నా భార్య ప్రెగ్నెంట్ అయిందని మీ అమ్మని అడిగావా?
అడిగాను.
మీ ఆవిడని అడగలేదా?
లేదండి.
మీ ఆవిడ ఏం చెప్పు? ఫస్ట్ భార్యని అడుగుతారా తల్లిని అడుగుతారా ప్రెగ్నెంట్ ఎలా అయ్యావు నా వల్ల కాకపోతే?
ఏంటంటే సడన్గా ఒకరోజు ఒకరోజు వామిటింగ్స్ వస్తుంటే హాస్పిటల్కి తీసుకెళ్ళి డాక్టర్స్ టెస్ట్ చేసి చెప్పారు ప్రెగ్నెన్సీ అని.
అది అది అర్థమైంది తమ్ముడు, కానీ ఎవరైనా కూడా ఈవిడని అడగాలిగా ఫస్ట్.
మా మదర్ని అడిగితే ఎట్లమ్మా ఇట్లా ఇలా జరిగింది కదమ్మా అంటే అప్పుడు మా మదర్ చెప్పారు.
అంటే నీ దృష్టిలో ఏంటంటే పెళ్ళయి పదేళ్ళు అయ్యింది, పిల్లలు పుట్టలేదు, వారసుడు కావాలి, ఆస్తి బయటికి పోకుండా, అందుకోసం విడాకులు ఇద్దామా అంటే లీగల్గా తిరగాలి, మెయింటెనెన్స్లు కాంపెన్సేషన్లు ఎందుకు వచ్చిన గోలా అని భరించడానికి రెడీ అయ్యారు. ఇంతలో ఆవిడ ప్రెగ్నెంట్ ఏంటి అంటే దీనికి ఒక ట్విస్ట్ మీ మరి మీ తమ్ముడు మీ అమ్మ డిసైడ్ చేశారు. సార్ అన్నట్టు మెడ మీద తలకాయ లేని బ్యాచ్ ఇద్దరు. ఏమని డాక్టర్ల దగ్గరికి అంతా వెళ్ళటం ఎందుకు, అదొక డబ్బులు దండగా, మనమే ఓ దుకాణం పెట్టిద్దామని తమ్ముడి చేత దుకాణం పెట్టించారు. ఇప్పుడు ఎవరు ప్రెగ్నెంట్. ఆ విషయం తెలిసి నీకు ఓకే అంటే ఓకే అనేసావు నువ్వు కూడా. ఎందుకంటే కేసులు లేవు, వారసులు వచ్చేసారు, నువ్వు మగాడు అయిపోయావు.
కాదు తమ్ముడు, నీ రియాక్షన్ ఏంటి ఫస్ట్ అది చెప్పు. ఓకే అన్నావు లేదో మాకు తెలియదు, ఏమన్నావు? ఏమన్నా రియాక్ట్ అయ్యావా నువ్వు?
అంటే రియాక్ట్ అంటే చెప్పాను,
బాధ అనిపించిందా నా భార్య వెళ్ళి నా తమ్ముడితో
అనిపించింది, చెప్పాను ఇట్లా తప్పు కదా ఇట్లా చేయడం అనేసి, ఒకవేళ ఏదైనా ఆప్షన్ ఉంటే వేరే ఆప్షన్ చూసుకోవచ్చు కదా, అదే మరి సొంత తమ్మునితో చేసేది అని చెప్పి చెప్పాను. కాకపోతే ఇంకా
ఇది కరెక్ట్గా తీయించేసేయండి అని కూడా చెప్పావా? అక్కడి వరకు వెళ్ళలేదా?
అంత దూరం వెళ్ళలేదండి.
ఎందుకు నీకు కూడా అర్జెంట్గా ఏదో దారిలో వంశధారకుడికి నీకు కావాలా మీ అమ్మలాగా?
అలా కాదండి, తర్వాత మా మదర్తో మారితే ఇంక అయిపోయింది అది అయిపోయింది కదరా, మన కుటుంబానికి కూడా ఒక వారసుడు వస్తాడు కదా.
అరే నీ బొంద, అసలు వారసుడే వస్తాడో మళ్ళీ ఆడపిల్ల పుడుతుందో మీకు తెలుసా? అది కూడా
వారసుడు కావాలంటే అడాప్ట్ చేసుకోకూడదు అయ్యా, అడాప్షన్ నేరమా? ఎంతోమంది అనాథ పిల్లలు ఉన్నారు, అడాప్ట్ చేసుకోవటం నేరమా?
దిగ దిగజారుడుతనమా?
ఇంటర్నల్ పంచాయతీలు జరుగుతాయి అనుకుంటాం కానీ ఇలాంటి సెక్స్ పంచాయతీలు అవుతాయని మేము ఎప్పుడు అనుకోలే. దరిద్రం.
చెప్పు నాన్న, నువ్వేం చెప్తావు చెప్పు. ఏంటి వదినతో ఏంటి దుకాణం?
లేదు మేడం, ఆమె చాలా అనుమానిస్తుంది ఎనీ టైం.
ఆవిడ అనుమానిస్తుందా? ఇప్పుడు మీ వదినతో నీకేం రిలేషన్ లేదా?
కాదు, ఫస్ట్ అక్కడ స్టార్ట్ చేయమంటే ఇక్కడ స్టార్ట్ చేసేవేంటి?
రిలేషన్ ఉంది మేడం.
ఉందిగా, అయిపోయే.
వీళ్ళు చెప్పడానికి సిగ్గుపడుతున్నారు అంతే.
రిలేషన్ అనేది ఉంది మేడం.
ఇప్పుడు ప్రెగ్నెన్సీ నీ వల్లేనా?
నా వల్ల.
ఆడపిల్ల పుడితే ఏం చేస్తావు? నీకు ఆల్రెడీ ఆడపిల్లలు పుడుతున్నారుగా.
అక్కడ అబ్జెక్షన్ కానీ డిఫెన్స్ డిఫెన్స్ కానీ కాన్ఫిడెంట్ గా కాదు, మీ అమ్మగారు నిన్ను ఫోర్స్ చేశారు ఒకటే మాట, పంచాయతీలో మీ అమ్మగారు నిన్ను ఫోర్స్ చేశారా ఆటోమేటిక్గా?
ఏమీ లేదు. చెప్పమ్మా.
అమ్మగారు మాకు అంటే వారసుడు కావాలని చెప్పేసి ఫోర్స్ చేశారు మేడం. వీళ్ళు టెన్ ఇయర్స్ నుండి హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారు.
నీకు అనిపించలేదు ఇది అసహ్యకరమైన పని అని? ఒకవేళ నీకే పుట్టలేదు, మీ వైఫ్కి ప్రెగ్నెన్సీ కావాలి, మీ మీ అన్నయ్య వాళ్ళు పడుకుంటే ఊరుకునేవాడివా?
అంటే
వారసుడి కోసం ఊరుకుంటారా మీరు?
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.